అడ్వకేట్ జనరల్ అయ్యాడు అనధికారికంగా. అధికారికంగానేమో దమ్మాలపాటి, అనధికారికంగా సిద్ధార్థ లూథ్రా.
హుహు.
వాదనలన్నీ సిద్ధార్థ లూథ్రాతో పెట్టిస్తున్నారు.
హ్మ్.
కేసుకి ఎన్ని కోట్ల రూపాయలు ఆయనకి ఇస్తున్నారో తెలియదు.
హ్మ్.
వాస్తవంగా ప్రతి కేసు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరపున ఆయనే వాదిస్తున్నాడు.
హ్మ్.
సిద్ధార్థ లూథ్రాకి సంబంధించి ఒక రోజుకి కోటి రూపాయలు తీసుకుంటాడు అతను.
అవును.
మరి ఇప్పుడు వీళ్ళకి ఏమైనా డిస్కౌంట్ ఇచ్చి 50 లక్షలు చేస్తున్నాడేమో.
హ్మ్.
మరి అన్ని కోట్లు అవసరమే దమ్మాలపాటిని పెట్టుకున్న తర్వాత అంటే ఆ రోజు చంద్రబాబు గారిని బయటికి తీసుకొచ్చాడు కాబట్టి ఆయన ఇప్పుడు కనీసం నాకు తెలిసి ఈ 9 నెలల్లో అట్లీస్ట్ 200-300 కోట్ల రూపాయలు డబ్బులు వచ్చి ఉంటాయి ఆయనకి. దీని తర్వాత ఇది రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఇవ్వకుండా అతను ఏం చేయడు, ఫ్రీగా వచ్చి సేవా కార్యక్రమాలు చేసే లాయర్ కాదు అతను.
హ్మ్. హుహు. హ్మ్.
కాబట్టి సిద్ధార్థ లూథ్రా ఇదేం కాదు.
అవును.
ఆ లెక్కనైతే రామోజీరావు గారికి ఆయన వాస్తవంగా తెలుగుదేశం చంద్రబాబు గారి కేసు తీసుకున్నాక ఆయన ఇప్పుడు అపర కోటీశ్వరుడు అయ్యి ఉంటాడు కనీసం.
హ్మ్.
ఇప్పుడు వీళ్ళ కేసులన్నీ, ఈవెన్ వివేకానంద రెడ్డి కేసు కూడా ఆయనే కదా వాదించేది. టోటల్గా ఈ కేసులన్నిటి మీద వందల కోట్ల రూపాయలు సంపాదించుకుని ఉంటుంటాడు ఆయన.
అవును.
అదేం తప్పేం కాదు, లేకపోతే ఆయన చేశాడు కాబట్టి అదంతా రైట్ అయిపోవు.
హ్మ్. హ్మ్. కానీ ఒకటి సార్, ఇక్కడ కీలకంగా మరొక అంశం ఏంటంటే విజయసాయిరెడ్డి వ్యవహారం కూడా. ఆయన ఏదో అప్రూవర్గా మారతారు, ఆయన అప్రూవర్గా మారుస్తారు. సీపోర్ట్ వ్యవహారం కానీ లేదంటే దీనికి సంబంధించి కానీ లిక్కర్ స్కామ్, ఆయన నోరు విప్పితే మొత్తం వైసీపీ కోసాలు కదులుతాయి అనేది ఆ పరిస్థితి అని కనిపిస్తుంది.
ఏముంటుంది దాంట్లో? అప్రూవర్గా మారితే ఏమని చెప్తారు? సో అండ్ సో వాడు చూశారని చెప్తారు. ఇప్పుడు రాజశేఖర రెడ్డి చూశాడు, లేకపోతే ఆయన ఎవరో విక్రాంత్ రెడ్డి చూశాడని చెప్తాడు ఆయన, అంతే కదా.
కసిరెడ్డి. హ్మ్.
దానికి తర్వాత సాక్ష్యాలు ఎవరు సేకరించాలి?
హ్మ్.
చూశారు అంటే కుంభకోణం చేశారు అని కాదు కదా, అప్రూవర్గా మారారు.
హ్మ్. అవును.